తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలను ఘనంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు మండలంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ శంకుస్థాపన చేశారు. అలాగే పల్లె దవాఖానాలను ఘనంగా ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండలం బోడిమెల్ల గ్రామంలో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ సత్తుపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విజయోత్సవాల కార్యక్రమాల గురించి వివరించారు. ఇప్పుడు ఆ వివరాలు మన వారి మాటల్లోనే చూద్దాం.
అందరికీ నమస్కారం. నేను సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకొని విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగానే మనకిప్పుడు ఇవాళ మేము కల్లూరు మండలంలో మొత్తం 3.5 కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాళ్ళు, అలాగే 2 సబ్ సెంటర్ బిల్డింగ్స్ కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మన రైతన్నలు కూడా అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మరి ఎట్లయితే మనం మాట ఇచ్చారో సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ, తర్వాత వరికి మద్దతు ధర, దాంతోపాటు క్వింటాకి 500 రూపాయల బోనస్, ఈ విధంగా రైతన్నలకి అన్ని చేయడం జరిగింది. మరి మహిళలకు కూడా ప్రకటించిన విధంగానే అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాము. అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు కూడా ఇంకా త్వరలోనే వడ్డీ లేకుండా రుణాలు ఇక్కడ నుంచి వచ్చే రుణాలన్నీ కూడా. అలాగే మేము సత్తుపల్లి నియోజకవర్గంలో మొన్ననే బుగ్గపాడులో ఫుడ్ పార్క్ కూడా, మెగా ఫుడ్ పార్క్ ఉంది, దాన్ని కూడా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. త్వరలోనే మనకు అక్కడ గిరిజన ప్రాంతమైన బుగ్గపాడు కూడా ఎంతో ఫుడ్ పార్క్ వల్ల యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సుమారు 30,000 మందికి అక్కడ ఉపాధి లభిస్తుంది. అందులో ఎవరైనా కూడా ఫుడ్ పార్కులో పరిశ్రమలు స్థాపించుకోవాలనుకుంటే కనుక మరి అక్కడ చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. చాలా సొఫిస్టికేటెడ్ ఫర్నిచర్ కూడా ఉంది కనుక అందరూ వచ్చేసి అక్కడ చేసుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకి మన ఏదైనా చిన్న తరహా కానీ మధ్య తరహా సూక్ష్మ ఇవి ప్లాంట్స్ కనుక యూనిట్స్ కనుక ప్రారంభించదలుచుకుంటే గవర్నమెంటే వాళ్ళకి మన ట్రైనింగ్ ఇచ్చి ఎక్విప్మెంట్లో కూడా రాయితీ ఇచ్చి మరి వాళ్ళకి ప్రోత్సహించడానికి మహిళా పారిశ్రామికవేత్తలకి ముందుకు వచ్చారు కనుక అందరూ మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా రేపటి నుంచి సర్వేలు స్టార్ట్ అవుతాయి. త్వరలోనే అర్హులైన వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు మేము అందజేస్తాము. ఈ విధంగా సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారి ఆర్థిక క్రమశిక్షణ తోడ్పాటుతో మన జిల్లా మంత్రివర్యులైన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి అండదండలతో వారి తోడ్పాటుతో మేము మరి ప్రజలకు సేవ చేస్తూ వస్తున్నాము. మీ అందరి సహకారం ఇదే విధంగా ఉంటే రాబోయే కాలంలో కూడా మరిన్ని అభివృద్ధి పనులు చేసి సత్తుపల్లి నియోజకవర్గాన్ని ముందంజలో నడిపిస్తాను. సత్తుపల్లి నియోజకవర్గాన్ని మన రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేది నా కల. ఆ దిశలోనే నేను ముందడుగు వేస్తున్నాను. ఈ దాంట్లో నాకు సహకరిస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.